నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హుజూర్నగర్లో విలేకరుల సమావేశం నిర్వహించిన కోదాడ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి, పాల్గొన్న సిఐ చరమందరాజు, ఎస్ఐ, సిబ్బంది. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ, గరిడేపల్లి మండలం కాల్వపల్లి గ్రామ శివారులో గంజాయి క్రయ విక్రయాలు జరుపుతుండగా ముగ్గురు వ్యక్తులను పట్టుకున్నారని, చిలుకూరు మండలం బేతవోలు గ్రామానికి వెళ్లి నిందితుల్లో ఒకరైన శ్రీకాంత్ని విచారణ జరిపామన్నారు. అతని వద్ద నుండి 2 కేజీల 350 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. తల్లిదండ్రులు కూడా యువతపై దృష్టి పెట్టాలని కోరారు. యువత గంజాయికి అలవాటు కావద్దని హెచ్చరించారు.
హుజూర్నగర్ సిఐ చరమందరాజు, అదేవిధంగా గరిడేపల్లి ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు గంజాయి అమ్మేవాళ్ళు, అదేవిధంగా సేవించే వాళ్ళ గ్యాంగ్, నలుగురు మెంబర్స్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళు గత కొంతకాలంగా మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ గంజాయి నివారణ కొరకు అన్ని రకాల చర్యలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా Telangana anti narcotic bureau separate సంస్థను ఒక డీజీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సో అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా జిల్లాకు ఎస్పీగా వచ్చినటువంటి శ్రీ నరసింహ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైన ఫోకస్తో గంజాయి నిర్మూలన కొరకు కృషి చేస్తున్నాము. ముఖ్యంగా కోదాడ డివిజన్ పరిధిలోని ఈ రెండు నియోజకవర్గాల్లో అధికారులందరూ కూడా తమ రెగ్యులర్ డ్యూటీతో పాటుగా దీని గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటు ప్రచార కార్యక్రమాలతో పాటుగా ఇటు ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఒక నెట్వర్క్ని బ్రేక్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం 7 గంటలకి గరిడేపల్లి ఎస్ఐకి వాళ్ళకు వచ్చిన ప్రీవియస్ సమాచారాన్ని ఎంత బేరీజ్ వేసుకొని ఈరోజు ఒక గంజాయి ట్రాన్సాక్షన్ గురించి సమాచారం వచ్చింది. దానికి భాగంగా రాయనగూడెం గ్రామంలో కల్వలపల్లి పోయే దారి దగ్గర ఈ ముగ్గురు వ్యక్తులు గంజాయి క్రయ విక్రయాలకు సంబంధించి జరుగుతున్నట్లు సమాచారం మేరకు తన సిబ్బందితో పాటు వెళ్ళడం జరిగింది. అక్కడ ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 330 గ్రాముల గాంజా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు కొన్న వాళ్ళు గత 29వ తారీఖు జూన్ రోజు కూడా ఈ బేతవోలుకు చెందిన గణపారపు శ్రీకాంత్ అనే వ్యక్తి నుంచి కొనడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ ఒక 3000 రూపీస్తో గంజాయి కొన్నట్లు జరిగింది. సో వాళ్ళని వెంటనే పట్టుబడి చేసి వాళ్ళ గంజాయి సీజ్ చేసుకుంటూ ఒక మోటార్ బైక్ను, అదేవిధంగా సెల్ ఫోన్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా ఈ బొల్లా బాలకృష్ణ అలియాస్ బాలు అని చెప్పేసి ఖమ్మం జిల్లా బోనకల్లు ముష్టికుంట గ్రామం, ప్రస్తుతం ఇక్కడ టీచర్స్ కాలనీలో హుజూర్నగర్లో ఉంటుంది. అదేవిధంగా షేక్ నజీర్, ఈయన 22 ఇయర్స్ ఉంటాడు. ఈ లాక్స్ రిపేరర్, హుజూర్నగర్ పట్టణంలో పాత గోదాం బజార్. అదేవిధంగా కొప్పుల శ్రీకాంత్, ఈయన 23 ఇయర్స్, ఈయన గోవిందాపురం హుజూర్నగర్. ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. అలా ముగ్గురిని అక్కడ అదుపు తీసుకొని వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఈ బేతవోలుకు చెందిన గణపారపు శ్రీకాంత్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి దాదాపు ఒక 2 కేజీల 350, 2 కేజీల గంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరి మీద కూడా పాత కేసులు కూడా మేము వెరిఫై చేస్తున్నాము. దానికి ఒకవేళ పాత కేసులు అన్నీ కూడా ఇప్పుడు వచ్చేస్తే మేము నిబంధనల మేరకు ఆర్గనైజ్డ్ క్రైమ్ కింద కూడా ఎవరు ఎలిజిబుల్ అయితే వాళ్ళని పెడతాము. వీళ్ళందరినీ కూడా హుజూర్నగర్ సిఐ చర్మందరాజు అండ్ ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో ఇప్పుడు కోర్టు ముందు హాజరుపరిచి తదుపరి న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ గంజాయి సేవించే వారికి, అమ్మకం జరిపే వారికి మరొక మారు కఠినంగా హెచ్చరిస్తున్నాము. కఠినాతి కఠినంగా పునాది పెకిలిస్తాము. ఇందులో ఏదైతే ఈ వ్యాపారం ద్వారా సంపాదించిన ఆస్తులుంటే వాటిని కూడా జప్తుకి వెళ్తున్నాము ఇప్పుడు నెక్స్ట్ స్టెప్లో. సో దయచేసి మీరు చేసిన పనులు మీ కుటుంబ సభ్యులు తలదించుకునే విధంగా చేయొద్దు. మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. నేను తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, చదువుకునే పిల్లలకు విచ్చలవిడిగా డబ్బులు ఇవ్వడము, వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించకపోవడము, అవసరం ఉందా లేకపోయినా మోటార్ బైకులు ఇవ్వడము, కొద్దిగా వాళ్ళ ప్రవర్తనని, వాళ్ళ యొక్క ఆర్థిక వనరులను పర్యవేక్షించకపోతే మీరు బాధ్యతమైన తల్లిదండ్రులుగా, బాధ్యతమైన పౌరులుగా ఈ సమాజంలో ఉండజాలరు. దయచేసి ఏ వ్యక్తికైనా క్రమశిక్షణ అనేది కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది ఒక పోలీసులో లేకపోతే ఒక యాంటీ నార్కోటిక్ బ్యూరోనో లేకపోతే డాక్టర్లు లేకపోతే ప్రభుత్వమో కాదు. ఇందులో అందరూ సమిష్టి భాగస్వామ్యం కావాలి. ఎక్కువ కుటుంబం నుంచి కావాలి, తల్లిదండ్రుల నుంచి కావాలి, విద్యా సంస్థల నుంచి కావాలి, పోలీసు నుంచి కావాలి. సో ప్రతి ఒక్కరూ ఇందులో మేము భాగస్వామ్యం చేసుకుంటూ అవేర్నెస్ కార్యక్రమం, అవగాహన సదస్సులో కూడా కంటిన్యూగా చేస్తున్నాం.